2025 మార్చి 14వ తేదీన పాల్గొన పౌర్ణమి రాబోతుంది. పాల్గొన పౌర్ణమికి హోలీ పౌర్ణమి అని పేరు. ఈ రోజే హోలీ పండుగను జరుపుకుంటారు. అంతేకాదు, ఈ రోజే లక్ష్మీ జయంతిని జరుపుకుంటారు. అయితే ఈ సంవత్సరం పాల్గొన పౌర్ణమి రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఇది చాలా శక్తివంతమైన గ్రహణం. అయితే గ్రహణంతో కలిసి వస్తున్న ఈ హోలీ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, దరిద్రమంతా కూడా పోతుంది. 7 తరాలకు సరిపడ డబ్బు వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. ధనం దూసుకు వస్తుంది. ఎందుకంటే కలబంద మొక్క అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కలబంద మొక్క దేవతా స్వరూపంగా పరిగణించబడుతుంది కనుక ఈ పౌర్ణిమ రోజు కలబంద మొక్క పరిహారాన్ని పాటిస్తే తిరగనేదే ఉండదు, మంచి ఫలితాలు వస్తాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. పౌర్ణిమ రోజు కలబంద మొక్కను తెచ్చుకొని ఈ పరిహారం చేస్తే మీ సుడి తిరిగిపోతుంది. కలబంద మొక్క గురించి అందరికీ తెలుసు. కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచుకుంటే దృష్టి తగలకుండా ఉంటుంది. అంటే కలబంద మొక్కను మీ ఇంటి ముందు పెంచండి. ఎందుకంటే కలబంద మొక్క దృష్టి దోషాలను స్వతహా లాగేసుకుంటుంది. ఎవరైతే ఇంటి ముందు కలబంద మొక్కను పెంచుతారో వారి ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ఉండదు, గొడవలు ఎక్కువగా జరగవు, ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉండగలుగుతారు. కనుక అందరూ కూడా ఈ పౌర్ణిమ రోజు కలబంద మొక్కతో తప్పనిసరిగా ఈ పరిహారం చేసుకోండి. ఈ శక్తివంతమైన పౌర్ణిమ రోజు కలబంద మొక్కతో ఏ పరిహారం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ పాల్గొన పౌర్ణిమ చాలా శక్తివంతమైనది. పాల్గొన పౌర్ణిమ అన్నిటికల్లా ఈ పౌర్ణిమ చాలా గొప్పది. ఈ పౌర్ణిమ రోజు ఇంట్లోని ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ముల్లంగి కూరను తినకూడదు. ఏ రూపంలోనూ కూడా ఈ రోజు ముల్లంగిని తినకూడదని శాస్త్రాల్లో ఉంది. కనుక ఈ పౌర్ణిమ రోజున ఎవ్వరూ కూడా ముల్లంగి తినవద్దు. కాదని తింటే మాత్రం అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. అదేవిధంగా ఈ హోలీ పౌర్ణిమ రోజున ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా బ్లూ కలర్లో ఉండే దుస్తులు ధరించవద్దు. బ్లూ తప్పనిసరిగా ఏ రంగులో ఉన్న దుస్తులను ధరించిన తప్పులేదు. కానీ ఈ ఒక్క రోజు బ్లూ కలర్లో ఉండే దుస్తులు మాత్రం
వేసుకోవద్దు. కనుక ఈ ఒక్క రోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించవద్దు, జాగ్రత్తగా ఉండండి. ఇక ప్రత్యేకంగా ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఒక పరిహారం చేస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. చాలామందికి సాధారణంగా ఇంట్లో కలబంద మొక్కలు పెంచుతూ ఉంటారు. కలబంద మొక్క అనేది ఆక్సిజన్ పరంగా మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నెగిటివ్ని ఈ మొక్క లాగేసుకుంటుంది. ఈ కలబంద మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ ముగ్గురు అమ్మలు కూడా తిరుగుతూ ఉంటారు. అక్కడికి ముగ్గురు అమ్మలు కూడా ప్రవేశిస్తూ ఉంటారని మనకు పరిహార శాస్త్రం చెప్తుంది. మనకు లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి అమ్మలు, ఒకరేమో విద్యకు సంబంధించిన దేవత, ఇంకొకరేమో ధనానికి సంబంధించిన దేవత, ఇంకొకరేమో సౌభాగ్యాన్ని ఇచ్చే తల్లి. ఏ మనిషికైనా ఇంకేం కావాలి? ఈ మూడు ఉంటే చాలు, జీవితంలో ఇంకేమీ అవసరం ఉండదు. కాబట్టి ఈ ముగ్గురు అమ్మల అనుగ్రహం కావాలి అనుకునేవారు, మా ఇల్లు ఎప్పుడు కూడా చల్లగా ఉండాలి అని అనుకునేవారు, మా పిల్ల పాపలు అందరూ కూడా చల్లగా ఉండాలి, మా ఇల్లు కలకలలాడుతూ ఉండాలి అనుకునేవారు తప్పక ఇంటి దగ్గర ఒక కలబంద మొక్కను పెంచుకోండి. పౌర్ణిమ రోజు ఈ కలబంద పరిహారాన్ని చేసుకోండి. కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా. ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకోవడం వల్ల అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరని మనకు పరిహార శాస్త్రం చెప్తుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేయటం వల్ల ధనానికి ధాన్యానికి లోటు అనేదే ఉండదు. జనాల ఏడుపు అంతా కూడా పోతుంది. నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. ధన సమస్యలు పోతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి, అప్పుల బాధలన్నీ కూడా పోతాయి. ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమవుతూ ఉన్నారు. ఆ సమస్యల నుండి ఎలాగైనా సరే బయటపడాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా చాలామందికి తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పే విధంగా కలబంద పరిహారం చేసుకోండి. ఇలా చేస్తే మీ సమస్యలన్నీ కూడా పోతాయి. జనాల ఏడుపు అంతా కూడా పోతుంది. పేదరికం అనేది కూడా తొలగిపోతుంది. మీపై, మీ ఇంటిపై ఉండే భయంకరమైన నరదృష్టి కావచ్చు, నరఘోష కావచ్చు, అనేక రకాల అనర్థాలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణిమ రోజున కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే నరదృష్టి అంతా కూడా పోతుంది.
ధన సమస్యలు, అప్పుల బాధలు, గొడవలు అన్నీ కూడా పోతాయి. మీకు అన్నీ దూరమైపోతాయి. చక్కగా ధనలాభం కలుగుతుంది. కలబంద మొక్కకు దృష్టిని తొలగించే అద్భుత శక్తులు ఉంటాయి. అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తీర్చగలదు. మన జీవితంలో ఉండే అన్ని రకాల దరిద్రాలను కూడా తొలగించగలదు. కలబంద మొక్క చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనకు ఇస్తుంది. ధనం లేకపోవడం ఒక్కటే కాదు, మంచి ఆరోగ్యం లేకపోవడం కూడా దరిద్రమే. మన దగ్గర అన్నీ ఉన్న వాటిని తినలేక ఇంట్లో గొడవలు జరగటం, పెళ్ళి కాకపోవటం, పిల్లలు లేకపోవటం, పిల్లలు ఉన్న మాట వినకపోవడం, పిల్లలు తల్లిదండ్రులను బాధ పెట్టడం, ఇవన్నీ కూడా దరిద్రాలే. చాలామంది కేవలం ధనం లేకపోవడమే దరిద్రం అనుకుంటారు, కానీ కాదు. దరిద్రం చాలా రకాలుగా ఉంటుంది. ఇలా మీకు ఏ దరిద్రాలు ఉన్నా ఆ దరిద్రం తొలగిపోవాలి అంటే ఈ పౌర్ణమి రోజు చక్కగా ఈ కలబంద మొక్క పరిహారం చేసుకోండి. చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా ఈ కలబంద మొక్కతో ఈ పరిహారం చెయ్యండి. ఇలా చేస్తే చాలు, మంచి రిజల్ట్ వస్తుంది. ఇంట్లో పిల్లలకు ఆరోగ్యం బాగుంటుంది. ఇంట్లో పిల్లలకు ఆరోగ్యం బాగుండటం లేదు, అనారోగ్యాల పాలైపోతున్నారు అని బాధపడేవారు, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయని దిగులు పడేవారు, ఐశ్వర్యం రావాలి అని కోరుకునేవారు, ఇలా అందరూ కూడా ఈ కలబంద మొక్క పరిహారం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు తిథి అంటే ఈరోజు తిథి వారం బాగుంటుంది కదా. కాబట్టి ఈ విధంగా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి, మంచి ఫలితాన్ని చూడగలుగుతాం. ఈ కలబంద పరిహారం చేయడం, ఈ పౌర్ణిమ రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే ధనానికి ధనంతో పాటు కూడా మనపై ధన ఉంటుంది. వారి యొక్క ఆశీర్వాదం కూడా మనకు లభిస్తుంది. సకల శుభాలు చేకూరుతాయని పరిహార శాస్త్రం చెబుతుంది. కాబట్టి కలబంద మొక్కతో ఈ విధంగా ఆచరించండి. ఈ పౌర్ణిమ రోజు చక్కగా 6 తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోండి. ఒక కలబంద మొక్కను పీకి తెచ్చుకొని పక్కన పెట్టుకోండి. సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ కలబంద మొక్కను తీసి పసుపు నీటితో కడిగి ఆ తర్వాత ఈ కలబంద మొక్కను తీసుకొని వెళ్ళి ఒక ఎర్రటి వస్త్రంలో వేయండి. దాన్ని గోమతి చక్రాన్ని కూడా వేయండి. ఎందుకంటే గోమతి చక్రం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గోమతి చక్రానికి కష్టాలను తొలగించే శక్తులు ఉంటాయి, ధనాన్ని ఆకర్షించే శక్తులు ఉంటాయి. గోమతి చక్రాలు పూజా స్టోర్స్లో దొరుకుతాయి. కాబట్టి ఒక గోమతి చక్రాన్ని తెచ్చుకొని ఆ క్లాత్లో వేయండి. ఆ తర్వాత ఒక రూపాయి బిళ్ళను కూడా వస్త్రంలో పడవేయండి. రూపాయి బిళ్ళ అంటే ధనం గనుక రూపాయి బిళ్ళను వేయటం వలన ధనం ఆకర్షింపబడుతుంది. ఇక చివర్లో ఒక నిమ్మకాయ కూడా ఆ క్లాత్లో పడవేయండి. ఎందుకంటే నిమ్మకాయకు చాలా పవర్ ఉంటుంది.
నిమ్మకాయ నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి ఉంటుంది. ఆ తర్వాత దానిని ఒక మూటలా కట్టి ఆ మూటకి ధూపాన్ని చూపించి ఈ మూటను తీసుకొని వెళ్ళి పూజ గదిలో ఒక మూలన పెట్టండి. ఈ మూటను అలాగే వదిలివేయండి. అలా ఈ మూటను మీరు పూజ చేసుకునేటప్పుడల్లా ధూపం వేస్తూ ఉండండి. అక్కడ పూజ గదిలో పెట్టడం వల్ల మీ ఇల్లంతా దైవిక శక్తులతో నిండిపోతుంది. ధన సమస్యలు కూడా పోతాయి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మరి ఇలా పెట్టిన మూటను ఎప్పుడు తీయాలి అంటే ఒక నెల రోజుల తర్వాత తీసి ఆ మూటను విప్పకుండా తీసుకొని వెళ్ళి పారే నీటిలో పడవేయండి. పౌర్ణిమ రోజు ఈ పరిహారం చేస్తే చాలు, ఇక మీకున్న దరిద్రమంతా కూడా పోతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ధనం దూసుకు వస్తుంది. కష్టాలు కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది ధనానికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.